సీఎం రేవంత్ రెడ్డి శిల్పకళా వేదికకు చేరుకున్నారు. గ్రూప్ టూ సర్వీసులకు ఎంపికైన మొత్తం ఏడు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులకు ఆయన నియామక పత్రాలు అందించనున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు,
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా వేలాది మంది తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ఆనందాన్ని, వందలాది మంది విజయ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు, గౌరవనీయులైన సలహాదారులు, గౌరవనీయులైన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దలందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. కెమెరాలో మన చిరునవ్వులు వస్తాయి, వీడియోలో చప్పట్లు కూడా వస్తాయి. ఆ చప్పట్లే నాదస్వర వాద్యాలుగా, దీపావళి పండుగ మంగళ వాద్యాలుగా మనం ఆనందంగా.